నిన్నటి నుంచి మనం మాట్లాడుకుంటుందండి, పాట్నాలో పుష్ప ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్కి అంత పెద్ద స్పందన వస్తుంది అని చెప్పి నాకు తెలిసి ప్రతి ఒక్కరు ఎవడు ఊహించలే. భారీగా స్పందన రావటం, ఆ జనాలు కూడా నార్త్ ఇండియాలో కొట్టుకుంటున్నారు అల్లు అర్జున్ గారి కోసం. అవన్నీ చూసాక ఎవరికైనా కానీ ఇంకా నిద్రపట్టని రాత్రులాగా ఉంటాయి. ఇక మన సోషల్ మీడియా ప్రత్యేకించి చాలామంది న్యూట్రల్గా ఉండేవాళ్ళు చిరంజీవి గారు ఎందుకు ట్వీట్ పెట్టలేదు, మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు ఎందుకు ట్వీట్ పెట్టలేదు ఐదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఈ సందర్భంలో ఇండస్ట్రీ పెద్దలకు కూడా నిద్ర రావట్లేదు ఐదు అని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతా ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇండస్ట్రీ పెద్ద అంటే ఎవరు? ఇండస్ట్రీ పెద్ద అంటే ఎవరు? చిరంజీవి గారే కదా. Because Dasari Narayana Rao గారి తర్వాత ఏ ఇష్యూ టేక్ ఓవర్ చేయాలన్నా ఇండస్ట్రీ పెద్దగా చిరంజీవి గారు వచ్చే టేక్ ఓవర్ చేస్తూ ఉన్నారు ఇండస్ట్రీ తరపున. మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, ఇండస్ట్రీ తరపున ఏమైనా సమస్యలు ఉంటే మీరు తీర్చాలి ఐదు అని చెప్పి అడిగారు, ఐదు అని చెప్పి మాట్లాడారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి చిరంజీవి గారు వాళ్ళ టీంని ఏదైతే మహేష్ బాబు గారిని అనండి, ప్రభాస్ గారిని అనండి, వీళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాడు. ఇక చూసే వాళ్ళకి ఎవరికైనా కానీ ఇండస్ట్రీ పెద్ద అంటే మాత్రం చిరంజీవి గారి లాగా కనపడతా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. TV5 వాడు ఏం ట్వీట్ వేశారు చూడండి. TV5 వారు అయితే ఇది TV5 official Twitter page, ఇది TV5 official Twitter page. దాదాపు 1,60,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు ఈ అఫీషియల్ ట్విట్టర్ పేజ్కి. వీళ్ళు వేసారండి ఇందాక 3 గంటల క్రితం ట్వీట్ వస్తుంది. ఇది ఏం ట్వీట్ పెట్టారు తెలుసా? ఇది కింద కామెంట్స్ అన్నీ మెగా ఫ్యామిలీకి చెందినటువంటి, చిరంజీవి గారి ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తులు కామెంట్స్ పెట్టారు. పిచ్చి పిచ్చిగా TV5 ఆడుకుంటా ఉన్నారు. అంటే నీకు నిద్ర రావట్లేదు అంటగా నీకెందుకు ఐదు అని చెప్పి చిరంజీవి గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ TV5 వాళ్ళని ఆడుకుంటా ఉన్నారు. ఇక వీళ్ళు పెట్టిన ట్వీట్ ఏంటంటే, నిన్న పాట్నాలో జరిగిన పుష్ప ట్రైలర్ లాంచ్ ఈవెంట్ చూసి చాలామంది ఇండస్ట్రీ పెద్దలకు నిద్ర పట్టడం లేదని టాక్. ఇది వాళ్ళు పెట్టినటువంటి TV5. బహుశా చిరంజీవి గారిని టార్గెట్ చేసుకుంటూ పెడుతున్నారు, పెట్టారు అని చెప్పి చాలామంది అయితే మాట్లాడుకుంటున్నాం. నిన్న కింద కామెంట్స్ చూస్తే అదేలే కనపడతా ఉంది. ఇక TV5 వాళ్ళు కూడా చిరంజీవి గారిని టార్గెట్ చేసుకుంటూ వార్తలు రాస్తారని అయితే నేనైతే అనుకోలేదు. ఎందుకంటే because Pawan Kalyan గారు ఇప్పుడు కూటమిలో మేజర్ షేర్ ఉంది ఆయనకి. కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు పెద్ద సపోర్టర్. చిరంజీవి గారు కూడా ఈ అభ్యర్థి గెలవాలి, వీళ్ళు గెలవాలి ఐదు అని చెప్పి బహిరంగంగా ఆయన వ్యాఖ్యానించిన సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో వీళ్ళు చిరంజీవి గారిని టార్గెట్ చేసుకుంటారని అయితే మనం అయితే అనుకోలేదు. Because ఎందుకంటే అల్లు అర్జున్ గారు తన ఫ్రెండ్ కోసం, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి కోసం సినిమా ఇండస్ట్రీలో పెద్దలనండి, లేకపోతే సినిమా ఇండస్ట్రీలో కష్టాలనండి, లేకపోతే ఒక వర్గం దూరం అవుతుందని ఏదైనా అనుకోకుండా వెళ్ళి బహిరంగంగా వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది మొన్న 2024 ఎలక్షన్లో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అల్లు అర్జున్ గారిని ఇప్పుడు ఓన్ చేసుకునే ప్రయత్నం చేసినా కూడా వాస్తవంగా ఓన్ అయితే మనం చేసుకోవాల్సిన పనిలే.
Because ఎందుకంటే ఎప్పటికైనా ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళు కలుస్తారు, వాళ్ళని ఇప్పుడు ఓన్ చేసుకొని మనం ఏం చేస్తాం. కానీ TV5 tweet మాత్రం చూస్తే మాత్రం చిరంజీవి గారికి మాత్రం భారీ షాక్ అని చెప్పాలి. చిరంజీవి గారిని టార్గెట్ చేసుకుంటూ TV5 రాసిందని నాకైతే అనిపిస్తుంది. Because Balakrishna గారు అల్లు అర్జున్ గారితో ఎందుకు పోటీ అంటారు, వాళ్ళు ఆహాలో చేస్తూ ఉన్నారు, మొన్న ఇంటర్వ్యూ చేశారు, ఆయనకి ఎందుకు అనిపించింది. తర్వాత నాగార్జున గారు అసలు పట్టించుకోరు, వెంకటేష్ గారు అసలు ఇలాంటి అసలు ఈ వ్యవహారాలు జోలికి పోరు, ఆయన సినిమాలు ఏందో ఆయన చేసుకుంటూ పోతారు. వీళ్ళు ఎవరిలో కల్లా ఇంకా చిరంజీవి గారు కదా ఇండస్ట్రీ పెద్ద అంటే. నిర్మాతలు చూసుకుంటే అల్లు అరవింద్ గారే టాప్, ఆయన కుమారుడు ఆయన ఎక్కడికి వెళ్ళిపోతుంటే ఆయన ఆనందిస్తాడుగా. మరి ట్వీట్ అనేది ఇండస్ట్రీ పెద్దలు అంటే ఇంకా చిరంజీవి గారిని ఉద్దేశిస్తే డైరెక్ట్గా TV5 target చేయడం ఏదైతే ఉందో ఆశ్చర్యం కల్పిస్తూ ఉంది. Because ఎందుకంటే వాళ్ళ కూటమిలో సభ్యులు వాళ్ళే ఇలా రాయటం మాత్రం నాకు కొద్దిగా కొద్దిగా సందేహంగానే ఉంది.